ఇదేనండి వైజాగ్ స్టేషన్, రైల్వే స్టేషన్ అనమాట. రద్దీగా ఉన్నారు, చూస్తున్నారు కదా జనాలు అస్సలు ఎలాగున్నారంటే ఇసుకేసినా రాలదు. ఎటు పక్కనే చూసినా కానీ సరే జనాలు విపరీతంగా ఉన్నారు. ఇంకా ట్రైన్ టైం అయితే దగ్గర దగ్గర అవుతుంది. ఇంకా అనౌన్స్ చేస్తున్నారు. అటు ఇటు తిరుగుతున్నారు జనాలందరూ. ఎవరి పని మీద వాళ్ళు, ఎవరి ట్రైన్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియడం లేదు. జనాలు చూస్తే ఇంకా బీభత్సంగా ఉన్నారండి అస్సలు. ఇంకా మేము కూడా వెయిట్ చేస్తున్నాం ట్రైన్ వస్తుందనేసి. వచ్చేసి స్టేషన్లో అయితే కనుక ఉన్నాము. ఇది మాత్రం వైజాగ్ రైల్వే స్టేషన్ అండి. ఇది చాలా రద్దీగా ఉంది, చూస్తున్నారు కదా. అలాగ నిలబడిపోయినాము మేము కూడా. అటు ఇటు అయితే కనుక తిరుగుతున్నాము. ఎందుకంటే కనుక మళ్ళీ ట్రైన్ వచ్చిన వెంటనే మనము, అంటే మనం రిజర్వేషన్ చేసుకున్నాం కదా, ఆ బాక్స్ దగ్గరికి మనం వెళ్ళగలుగుతామో లేదో, అంటే కనుక ఏ నెంబర్ దగ్గర వచ్చేసి ట్రైన్ ఆగుతుందో ఏటో అనేసి మేము అటు నుండి ఇటు, ఇటు నుండి అటు తిరుగుతూ ఉన్నాము. ఇంకా జనాలు అయితే ఇంకా వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. అలాగా రద్దీ రద్దీగా ఉంది అసలు జనాలతో. చాలా నాకైతే కనుక చాలా చిరాకు చిరాకుగా ఉంది ఆ రోజు. ఎందుకంటే జనాలు విపరీతంగా ఉన్నారు. అసలు సీట్లు అంటూ కూడా దొరకడం లేదు. పిల్లలు పెద్దలు అసలు తేడా లేకుండా ఏ ప్లాట్ఫారం పైకి వెళ్ళినా కానీ సరే జనాలు ఇలాగే ఉన్నారండి. ఇప్పుడు నేను వైజాగ్ నుండి రాయలసీమకి అయితే బయలుదేరుతున్నాను. మాకు ట్రైన్ అయితే ఇంకా డైరెక్ట్ అసలు దొరకనే లేదు. ఇక్కడ విజయవాడ వరకే మనకు ట్రైన్ అనేది ఉంది. చూస్తున్నాను పాపం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా, అంటే ఇంకా పాపం వాళ్ళ ట్రైన్లు ఎప్పుడు వస్తాయి, ఏటిది హడావుడి. ఒకళ్ళు ఫోన్లు చేసుకోవడం, ఇంకొకళ్ళు మాత్రం ఫ్యామిలీతో వచ్చారు, ఒక్కొక్కరు అయితే సింగిల్గా కూడా వచ్చారు. చాలామంది అసలు రద్దీ రద్దీగా ఉన్నారు ఆ రోజైతే. ఇంకా పండగ అయితే ఇంకా అయిపోయింది పూర్తిగా. ఇది పండగ అయిపోయినాక మళ్ళీ వెళ్ళాను ఒకసారి. ఈ వీక్లోనే నేను రెండు సార్లు అటు నుండి ఇటు, ఇటు నుండి అటు ఊరైతే కనుక ప్రయాణం చేశాను. వైజాగ్ స్టేషన్ ఎంత క్లీన్గా ఉంది చూడండి. ఎంతమంది జనాలు ఉన్నా కానీ సరే చాలా నీట్గా ఉంది మేము ఉన్న ప్లేస్ దగ్గర అయితే. ఇది వైజాగ్ స్టేషన్ అనేసి నేను ఇక్కడ నుండి మొదలు పెట్టాను అనమాట. ఇంకా మేము బయలుదేరుతున్నాము అనేసి. ఇంకా వచ్చేస్తుంది ట్రైన్ అని చెప్పారు. వచ్చేసింది మాటల్లోని ట్రైన్ అయితే. ఈ ట్రైన్ వచ్చేసి ఇక్కడ మనకు కరెక్ట్గా 1 గంట, ఎగ్జాక్ట్లీగా 1 గంట అంటే కనుక మేము అనుకున్నాం కానీ కొద్దిగా అటు ఇటు అయ్యింది టైము. 2 గంటకైతే కనుక ట్రైన్ వచ్చేసింది. 2 గంటలకు ట్రైన్ అయితే ఇంకా వచ్చేసింది. మేమైతే ఇంకా 1 గంటకి వెళ్ళిపోయినాం అక్కడికే. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా సీట్లు అయితే ఇంకా చూసుకుంటున్నాము. అక్కడ సిట్టింగ్ మామూలుగా అంతే, సిట్టింగ్ సీట్స్ ఉన్నాయి అక్కడ. కింది నుండి పై వరకు అవే సీటింగ్. ఇది మామూలుగా వచ్చేసి ఇది మనకు సికింద్రాబాద్కి ఏమో వెళ్తుంది అనేసి ఆలకించాను నేను.
ఇందులో మనం ఫుడ్ కూడా కావాలనుకుంటే కనుక టికెట్తో పాటు ఫుడ్ కూడా బుక్ చేసుకోవచ్చు. లేదంటే కనుక సపరేట్ కూడా మనము తీసుకురండి అంటే తీసుకొస్తారు. ఆ గ్లాస్లో నుండి బయట నుండి ఎవరైనా పలకరించినా కానీ సరే మనకు అసలు ఏమి వినిపించదు. గ్లాసెస్ అనేటివి అలా ఉంటాయి, అవి చాలా మందంగా. నేను ట్రైన్ ఎక్కిన తర్వాత మళ్ళీ ట్రైన్లో నుండి కూడా తీస్తున్నాను. మాకైతే ఇంకా ఎలాగొచ్చాయంటే సీట్స్, అంటే ఇంకా ఇక్కడ ఒక సీట్ వచ్చింది, మరీ బ్యాక్ సైడు ఇంకా కొద్ది దూరంలో ఇంకొక సీట్ వచ్చిందనమాట. అక్కడ ఉండింది మేమిద్దరమే, నేను మా ఆయన. అతను ఇంకొక దగ్గర, నేను ఇంకొక దగ్గర, అంటే ఇంకా కొద్దిగా ఇబ్బంది అయిపోతుందేమో అనేసి మా ఆయన పాపం వెళ్ళేసి ఇంకొకరిని హెల్ప్ అడిగారు. అడిగితే ఇంకా ఒకరిద్దరు మాత్రం లేదండి అంటే ఒంటరి ఒంటరిగా ఉంటారు కదా అబ్బాయిలు, అలాంటి వాళ్ళని అడిగారు. అంటే ఇంకా అక్కడ ఒక సీట్ ఉంది, షేర్ చేసుకోండి, నా సీట్ దగ్గర ఎవరైనా ఒక సీటు వదలండి అనేసి. ఒకరిద్దరు మాత్రం లేదండి అని చెప్పారంట. ఇంకొక అతనైతే అడగనే లేదు. అతనైతే ఆలకించే, అంటే అతను మా ఆయన చెప్పే మాట ఆలకించి అతను అన్నారంట, ఇంకొక సీట్ ఎక్కడ ఉందంటే ఇంకా కొద్ది ముందులో ఉంది అని చెప్తే, నేను సింగిల్గానే ఉన్నాను కదా, ఆ సీట్ నాకు ఇచ్చేయండి, ఇక్కడ మాత్రం మీరు మీ వైఫ్ కూర్చోండి అని చెప్పారంట. అందుకనేసి పాపం అతనికి thank you so much అండి. అంటే మనుషులు కూడా కొంతమంది ఇంకా హెల్ప్ చేసేటోళ్ళు ఉన్నారు చూడండి. మూర్ఖంగా అంటే మూర్ఖంగా మనకెందుకులే అనుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఈ సమాజం ఇంకా ఎప్పుడు బాగుపడుతుందో ఏటో నాకైతే తెలియదు. పాపం కొంతమంది అయితే ఇంకా హెల్ప్ అయితే ఇంకా చేస్తారు. ఇతన్ని అయితే అడిగేలేదు మా ఆయన పాపము. ఇంకొక అతన్ని అడుగుతున్నారు, అతను కాదు నేను రాను అక్కడికి అని చెప్పాడంట. సింగిల్గా ఉన్నాడు కదా మరి అబ్బాయి అనేసి అడిగారు ఒకరిద్దరికి. వాళ్ళైతే ఇంకా మేము రామండి అక్కడికి అన్నారంట. అందుకనేసి ఇంకొక అతను హెల్ప్ చేశాడు మా ఆయనకి పాపము. అతను కూడా సింగిల్గానే ఉన్నాడు. అయితే ఇంకా నేను వచ్చేస్తాను, అక్కడ నాకు సీట్ ఇచ్చేయండి, ఇక్కడ మీరు ఇద్దరు కూర్చోండి అని చెప్పారంట. అక్కడికైతే ఇంకా అతనికి సీట్ తీసుకెళ్ళి మా ఆయన కూర్చోపెట్టేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాడు నా దగ్గరికి. ఇద్దరం ఒక దగ్గర ఉంటే ఇంకా అంటే ఇంకా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ సరే సాల్వ్ చేసుకోవచ్చు. అక్కడ నేను ఇక్కడ మా ఆయన అంటే ఇంకా నాకు అసలు ముందుకే నాకు ఏం తెలియదు. టికెట్లు అడిగినా కానీ సరే చూపించేంత ఇది కూడా నా దగ్గర లేదు. టికెట్స్ మరి రెట్టీస్ వచ్చినప్పుడు సీట్స్ కూడా ఇక్కడ కూడా ఫుల్ హౌస్ అవుతారండి. ఇంకా అస్సలు నిలబండి అంటే ఇక్కడ మాత్రం ఎలా ఉంటుందంటే నిలబండి కూడా అవకాశం ఉండదు, సీట్ ప్రకారంగానే టికెట్. సీట్లు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, కూర్చునికి మాత్రం బాగానే ఉందిలేండి. నీట్గా ట్రైన్ అయితే చాలా నీట్గా ఉంది. ట్రైన్లో అయితే కనుక వాయిస్ ఇస్తున్నారు ఒకరు.